jayashankarbhupalapally జిల్లా కాటారం, మహదేవపురం మండలాల్లోని ఓసీ వర్గానికి చెందిన వారు అక్రమంగా బీసీ సర్టిఫికెట్లు పొంది బలహీన వర్గాల ప్రజలకు అన్యాయం చేస్తున్నారని Kataram sub division B C J A C convener Samudrala Tirupati అన్నారు. ఇక అడ్డదారుల్లో పొందినటువంటి బీసీ సర్టిఫికెట్లను రద్దు చేయాలని కూడా కోరారు. ఆయా సర్టిఫికెట్లతో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ కింద పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నారని వారు పేర్కొన్నారు.
బీసీ సంఘాల తరపున ఇక్కడ సమావేశం చేసుకోవడం జరిగింది కాళేశ్వరంలో. ముఖ్యంగా మాదేపూరు, కాటారం ఈ రెండు మూడు మండలాలలోనే రెడ్డిగాన్ల వాళ్ళకు బీసీ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ బీసీ సర్టిఫికెట్లు ఇస్తే కొంతమందికే ఎందుకు ఇవ్వడం జరిగింది అనేది కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మిగతా వాళ్ళ కూడా ఒకవేళ రెడ్డిగాన్ల వాళ్ళు బీసీలు అయితే మిగతా అందరికి కూడా ఇవ్వచ్చు కదా, లేదు కొందరే బీసీలు అయితే కొందరికే ఇవ్వడానికి ఆధారాలు కావాలి. వాళ్ళు ఎవరికి పుట్టిండ్లు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా, వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికెట్లు కూడా తీసుకొని ఆధారంగా ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి. ఒక పది పదిహేను సంవత్సరాల కిందట ఒక మా దగ్గరనే గంధశ్రీ లక్ష్మీనారాయణ అనే అతను ఎస్టీ కులం నుంచి ఆయన పోస్టు నౌకరికి అప్లై చేసుకుంటే ఆయన ఎస్టీ కాదని కొంతమంది వాదన చేసిండ్రు. దానికి ఆయన ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ ఆధారాలు, ఎవరికి పుట్టినో, మా తండ్రి ఎవరు, మా తాత ఎవరు, మా తల్లి తండ్రుల ద్వారా మా వంశము, మా కులం ఎట్లా వచ్చిందనేది ఆధారాలు చూపించడం జరిగింది. అదేవిధంగా దయచేసి ఇప్పుడు బీసీ సర్టిఫికెట్లు తీసుకున్న రెడ్డి వా రెడ్డిగాన్ల వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నాయకపోళ్ళక, మున్నూరు కాపోళ్ళక, ముదిరాజోళ్ళక, గౌడ్స్కా ఎవరికి పుట్టిన అనేది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి నిరూపించి మేము కూడా ఇప్పుడు ఈ ఈ వ్యతిరేకను వ్యతిరేకతను కూడా మేము వెనుకకు తీసుకుంటాం. నిరూపించుదే, నిరూపించకుంటే వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా ఇజ్జతి మానము చీము నెత్తురుంటే వెనుకకు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇస్తానని ఇయ్యలేదు. ఆడికి పదిహేడు శాతానికే కొనసాగించారు. ఆడికి వచ్చినా కూడా పదిహేడు శాతంలో కూడా కోత పెట్టి కొంతనే రిజర్వేషన్లు ఇచ్చింది. రిజర్వేషన్లు ఇచ్చినా కూడా ఇక్కడ రెడ్డి అనే కులస్తులు వాళ్ళు గాన్ల సర్టిఫికేట్ తీసుకొని బీటీ బీసీ మీద పోటీ చేయడానికి ప్రచారం చేస్తున్నారు. దానికి మేము ఎంఆర్ఓ గారికి సమాచార హక్కు చట్టం పెట్టుకుంటే వాళ్ళు దొంగ సర్టిఫికేట్లని నిర్ధారణ చేసిండు. నిర్ధారణ చేసి ఇస్తే కూడా మేము కలెక్టర్ గారికి చెప్పినాం, అన్ని విధాలుగా అందరికీ చెప్పినాం. అయినా కూడా ఎలాంటి ప్రభుత్వం కూడా స్పందిస్తలేరు. మంత్రి ఇలాఖలో ఇంతగానం జరుగుతుంది, కానీ మంత్రి గారు కానీ ఎవరు కానీ స్పందిస్తలేరు. ఒక బీసీలకు ఇంత అనే మంత్రి ఇలాఖలో ఇంత జరుగుతుంటే రాష్ట్రంలో ఎంత జరగాలి? ఇప్పటికైనా మంత్రి గారు పట్టించుకొని ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ప్రచారం చేస్తున్న వాళ్ళని పా వాళ్ళ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేయాలి, చట్టపరంగా తీసుకోవాలి. అలాగే మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు మా బీసీ బీటా బహుజన జెండా ఎత్తుకున్నాడు. బహుజన జెండా ఎత్తుకొని టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఒక నాయకుడు, రెడ్డి నాయకుడు బీసీ సర్టిఫికేట్ తీసుకుంటే నువ్వేం చేస్తున్నావు? అతనికి పార్టీ నుండి కొమ్మి కాస్తున్నావా నువ్వు? నువ్వు అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి.
జిల్లా కలెక్టర్ గారు మరి మన రూలింగ్లో ఉన్నటువంటి మరి గవర్నమెంట్ ఏది మరి మంత్రి గారి ఒత్తిడి వలన, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు అటువంటి పుట్ట మధు గారి ఒత్తిడి వలన ఈ బీసీ సర్టిఫికెట్లను రద్దు చేయకుండా ఎవరు చూస్తారో ఆ రెండు పార్టీల నాయకులే దీనికి బాధ్యుల. మరి వాళ్ళు బాధ్యత వహించాలి. ఇక్కడ ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా బీసీ అభ్యర్థికే కాళేశ్వరం గ్రామం లోపల ఉన్న.